జామ మొక్కలు ఇటువంటి అన్ని ఈ ఏరియాలో సక్రమంగా పండవు. పర్మనెంట్ సొల్యూషన్ అయితే మామిడి మొక్కలు అయితేనే పర్మనెంట్ సొల్యూషన్. కాబట్టి మామిడి మొక్కలు ఇవ్వండి. ఈ 4 సంవత్సరాలు బతికించేదానికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుంది. 4 సంవత్సరాల నుంచి బతికించుకునే మాడితే 40 సంవత్సరాల వరకు వాళ్ళ జీవితం బాగుంటది. ఇది ఒక పర్మనెంట్ సొల్యూషన్. ఏదో టెంపరీగా ఈ రోజు 20,000 25,000 వస్తాయని చెప్పి రైతులందరూ కూడా ఆ రకంగా అలవాటు పడిపోయారు. అయితే సిస్టమ్ మార్చాలి, మనం మారాలి, మారుదాం. మనం ట్రయల్ చూద్దాం. 4 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు వేసుకోండి, 5 ఎకరాలు ఉంటే 2.5 ఎకరాలు వేసుకోండి. చూడండి, ఈ నారాయణ రెడ్డి చెప్పిన మాట వాస్తవమా కాదా గ్రహించండి. 4 సంవత్సరాలు కష్టపడి చెట్లు బతికించుకోండి. తర్వాత 40 సంవత్సరాల పాటు మీ జీవితం బాగుండే విధంగా ఆ చెట్లు మిమ్మల్ని బతికిస్తాయా బతికియా చూడండి. కాబట్టి దయచేసి మన ప్రాంత వాసులందరినీ నేను చేతులు జోడించి అభ్యర్థిస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, మీరందరూ ఏదైతే నేను గాని పెద్దలు గాని అందరూ చెప్పబోయేది ఇదే, 100 మంది బ్రతుకుతారు. ఇలా చేసి దానికి ముందుకు వచ్చినటువంటి ఆ సంస్థను మనం ప్రత్యేకంగా అభినందించుకోవాలా. అలాగే ఈరోజు ప్రభుత్వాన్ని కూడా మనం అభినందించుకోవాలా. ఎందుకంటే పండ్ల మొక్కలు వేసుకుంటే హార్టికల్చర్ డెవలప్ అయితే ఈ ఏరియా బాగుపడుతుందని చెప్పి మనకు కూడా ఎంకరేజ్మెంట్ చేస్తా ఉంది. ఈ చేసేటువంటి కార్యక్రమంని సద్వినియోగపరచుకుందాం. దానికి మీరందరూ పెద్ద మనసుతో ఆలోచన చేయమని చెప్పి కోరుకుంటూ.